సికింద్రాబాద్లో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన National Institute of Electronics and Information Technology NIELIT సెంటర్ను కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి వర్చువల్ గా ప్రారంభించారు. ఎలక్ట్రానిక్స్, IT రంగాల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దేందుకు అవసరమైన రీతిలో యువతకు శిక్షణ ఇస్తూ నైపుణ్యాన్ని పెంచే లక్ష్యంతో NIELIT కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారాయన. సికింద్రాబాద్, తిరుపతిలో NIELIT సెంటర్ల ఏర్పాటుకు ఆమోదం లభించిన నెల రోజుల్లోపే ప్రారంభించుకోవడం యువత సాధికారత దిశగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నానికి నిదర్శనమన్నారు కిషన్ రెడ్డి. ఈ విద్యా సంవత్సరం నుంచే శిక్షణా తరగతులు ప్రారంభం కానుండడంపై హర్షం వ్యక్తం చేశారు ఆయన. NIELIT కేంద్రం ద్వారా రాబోయే మూడేళ్లలో ఐదు వేల మందికి శిక్షణ ఇచ్చేలా ప్రణాళికలు రూపొందించామన్నారు కిషన్ రెడ్డి. ఈ కేంద్రాలలో శిక్షణ పూర్తి చేసుకున్న వారికి పెద్ద కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయన్నారు ఆయన. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో పరిశోధనలకి కూడా ఈ కేంద్రాలు చక్కని వేదికలుగా ఉపయోగపడతాయని, తెలుగు యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కిషన్ రెడ్డి సూచించారు. వర్చువల్ గా జరిగిన ఈ కార్యక్రమంలో తెలంగాణ IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక కార్యదర్శి doctor Vishnuvardhan Reddy, TASK C E O Srikanth Sinha, NIELIT Chennai director K S Lal Mohan తో పాటు అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మనకు NIELIT ద్వారా కమింగ్ త్రీ ఇయర్స్ వచ్చే మూడు సంవత్సరాలలో ఐదు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చేటువంటి కార్యాచరణ ప్రణాళిక మనం ముందు పెట్టుకున్నాం. దాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే అందరం కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు, గవర్నమెంట్స్ కూడా కమిట్మెంట్తో పనిచేస్తే మనకు అనుకున్నటువంటి లక్ష్యాలను కూడా అధిగమించి మరింత ముందుకెళ్ళవచ్చు అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ మరి ఈరోజు అనేక రంగాలలో వాళ్ళు స్టార్టప్ కింద కావచ్చు, మంచి కంపెనీలో ఉద్యోగం రావాలనే విషయంలో కావచ్చు, మరి సర్వీస్ సెక్టార్లో పనిచేయాలనుకున్నటువంటి వాళ్లకు మరి మన NIELIT తప్పకుండా ఉపయోగపడాలి. ఆ దిశలో దీన్ని తీర్చిదిద్దాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ.